మీలో చాలామంది పన్ను నొప్పి ఉందని డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక 3 to 4 sets of tablets prescribe చేస్తూ ఉంటారు. పంటి నొప్పికి అసలు ఏంటి టాబ్లెట్స్ అవసరమా అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. బట్ దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. సపోజ్ చేతుల మీదనో లేదా కాళ్ళ మీద ఉన్న స్కిన్ మీద ఒక ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది గాలి తగిలే ప్రాంతంలో ఉంటుంది. సో అక్కడ మనకి ఎయిర్లో సర్వైవ్ అయ్యే బ్యాక్టీరియా మాత్రమే పెరుగుతాయి. దాన్ని మనం ఎరోబిక్ బ్యాక్టీరియా అంటాం. అదే స్కిన్ లోపల డీప్గా క్లోజ్డ్ స్పేస్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అక్కడ గాలి తగలదు. సో అక్కడ గాలి లేకపోయినా కూడా బ్రతికేయగలిగే బ్యాక్టీరియా ఉంటుంది. దాన్ని మనం అనెరోబిక్ బ్యాక్టీరియా అంటాం. అవి మాత్రమే పెరుగుతాయి. ఇప్పుడు పన్ను ఎక్కడుంది? పన్ను ఉంది కదా, పన్ను అనేది నోటి లోపల ఉంది. సో అక్కడ మనకి కాన్స్టెంట్గా ఎయిర్ ఫ్లో ఉంది కదా, అందుకని ఎరోబిక్ బ్యాక్టీరియా ఉంటాయి. అలాగే పంటి లోపల అంటే చిగురు లోపల క్లోజ్డ్ స్పేస్ ఉంది కదా, అక్కడేమో అనెరోబిక్ బ్యాక్టీరియా ఉంటాయి. అందుకని పంటికి నొప్పి వచ్చినప్పుడు అక్కడ ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి 2 యాంటీబయాటిక్స్ అవసరం అవుతుంది. అదేంటంటే ఒకటి ఎరోబిక్ బ్యాక్టీరియాకి, ఒకటి అనెరోబిక్ బ్యాక్టీరియాకి. అలాగే మీరు వచ్చిన సమస్య ఏంటి? నొప్పి కదా, ఆ నొప్పికి కూడా ఒక పెయిన్ కిల్లర్ అవసరం, అది కూడా సజెస్ట్ చేస్తారు. అందుకని బేసికలీ ఒక 2 యాంటీబయాటిక్స్ ప్లస్ ఒక పెయిన్ కిల్లర్, అప్పుడప్పుడు గ్యాస్ట్రిక్కి సంబంధించిన మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు.